గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ లేవగానే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. ఒక్కొక్కరు లేవగానే బ్రష్ చేస్తారు, ఒక్కొక్కరు స్నానం చేస్తారు, ఒక్కొక్కరు బ్యూటీ మెయింటెనెన్స్ చేస్తారు, వాళ్ళు బ్యూటీ కేర్ తీసుకుంటారు, ఒక్కొక్కరు రెడీ అవుతారు, ఒక్కొక్కరు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ పని చూసుకుంటారు. ఒక్కొక్కరికి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఇంక పని ఏమి ఉండదు. కానీ లేవగానే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, టీ పెట్టిస్తారు పిల్లలు పెద్దవాళ్ళకి. అలా మార్నింగ్ లేసాక ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఈ బతికే జీవన స్టైల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఎవరి మెయింటెనెన్స్ వాళ్ళకి. నాకైతే లేవగానే ఫస్ట్ టీ తాగాలి, ఇదే నాకనమాట. లేచిన వెంటనే టీ తాగకపోతే అస్సలు ఏ పని చేయాలనిపించదు. స్ట్రాంగ్ ఒక అల్లం టీ అయితే పెట్టుకుని తాగేస్తానమాట. ప్రతిరోజు టీలో కంపల్సరీ అల్లం ఉండాలి నాకు. అల్లం లేకపోతే ఆ టేస్ట్ నచ్చదనమాట నాకు. బాగుంటుంది అల్లం ఉంటే. ఇంకా పాలు బాగా మరిగాక చిక్కగా ఆ తర్వాత ఆ పాలు పక్క తీసి టీ అయితే పెట్టుకుంటాను నేను. అల్లం అయితే వేస్తాను కదా. ఈ పక్క నుంచి సోలాపూర్ ఉల్లిపాయలు <laughs> 5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. అస్సలు వాయిస్ ఇద్దామంటే గంట నుంచి మా ఇంటి చుట్టే తిరుగుతున్నాడు ఉల్లిపాయలు అయినా. మీరు నమ్ముతారా? ఎప్పుడు వాయిస్ ఇద్దామన్నా, ఏ వీడియోకి వాయిస్ ఇద్దామన్నా ఎవరో ఒకరు అమ్మేవాళ్ళు వచ్చి ఇంటి పక్కన రోడ్డు ఉండడంతో ఎవరొకరు వచ్చి ఏదో ఒకటి అలా సౌండ్స్ చేస్తూనే ఉంటారు. ఎన్ని డోర్లు లాక్ చేసుకున్నా కూడా ఆ సౌండ్ వస్తూనే ఉంటుందన్నమాట. చూసారా, చిక్కగా నా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి మొన్న చాలాసార్లు 2-3 వీడియోలకి అయితే చెప్పాను, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే తెలుస్తుంది కదా, టీ తాగే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాటర్ తాగాక టీ తాగండి. ఎందుకంటే నైట్ మార్నింగే టీ తాగినప్పుడు నైట్ అంతా డ్రై అయిపోయి ఉంటుంది కదా మన పేగు. దానివల్ల ఏంటంటే డైరెక్ట్గా మనం టీ తీసుకుంటే ఆ చిక్కదనం వచ్చి పేగుకైతే అంటుకుపోతుంది. దానివల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. టీ తాగడం ఎంత ఇష్టపడినా కానీ నేను కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Bye bye.